Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో డెఫినెట్గా బయట కొన్నట్టే సేమ్ ప్రాసెస్లో usirikaya పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా త్రీ ఫోర్ డేస్లోనే మనం బయట కొన్నట్టే అచ్చం అలాగే ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. సో ఏ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేను సుమారుగా హాఫ్ కేజీ వరకు ఐదు వందల గ్రాముల వరకు ఉసిరికాయలని తీసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలని తీసుకొని క్లీన్ చేసి తీసుకోండి. ఒకసారి అంతా కడిగి తీసుకున్నాక మనం దీన్ని ఇలాంటి ఒక బ్లెండర్తో మనం తురుముకొని తీసుకోవాలి. మీరు కావాలంటే సన్నగా పీసెస్లా కట్ చేసి కూడా ఆరపెట్టి తీసుకోవచ్చు. నేనైతే ఇలా తురుముకోవడం బెస్ట్ అనిపించింది. సో అందుకోసం అనేసి నేను ఇలా తురుముకొని తీసుకుంటున్నాను. మనం కట్ చేయడం అంటే కొంచెం లేట్ అవుతుందండి, కట్ చేయలేకపోతాం. సో అందుకనేసి నేనైతే ఇలా తురుముకొని తీసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా తురుముకొని తీసుకోవాలి. మనకి కావాలి మనకి ఎంత క్వాంటిటీ పౌడర్ కావాలో అంతవరకు తురుముకొని తీసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇంతవరకు కంప్లీట్గా తురుముకొని తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా ఎండకి ఎండపెట్టి తీసుకోవాలి త్రీ ఫోర్ డేస్ వరకు. ఇలా ఒక ప్లేట్లో లేదా మీరు కావాలంటే ఒక క్లాత్లో కూడా ఆరపెట్టి తీసుకోవచ్చు. నేనైతే ఇదే ప్లేట్లోకి ఆరపెట్టి తీసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా సమానంగా చేసి తీసుకోవాలి. పలసగా మనకి ఆరబెట్టుకోవడానికి త్వరగా ఎండుతుందండి. ఇలా చేసి తీసుకున్నాక ఎండలోకి ఎండపెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టేసి దీనికి దుమ్ము అనేది పడకుండా ఉండడానికి దీనిపైన ఒక క్లాత్ని కవర్ చేసి ఇలా ఎండపెట్టి తీసుకోండి. నేనైతే త్రీ ఫోర్ డేస్ తర్వాత చూడండి నాకైతే పర్ఫెక్ట్గా ఎండిపోయింది. ఇలా ఎండిపోయిన దీన్ని ఒక మిక్సీ జార్లోకి మిక్సీ వేసుకొని మెత్తని గ్రైండ్గా పౌడర్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని దీంట్లోకి నేనైతే వన్ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేయడం వలన ఈ ఫర్ ఈ పౌడర్ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని మూత పెట్టి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీకు ఇలా కొంచెం ముద్దలా అనిపిస్తే ఒకరోజు మళ్ళీ ఎండపెట్టి తీసుకోండి ఫ్రెండ్స్, పొడి పొడిగా అయిపోతుంది పౌడర్ అనేది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్ తీసుకొని ఇలా బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకొని మనకి ఎప్పుడైనా హెయిర్కి కావాలైనా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే పరికడుపున కొంచెం వాటర్లో కలుపుకొని తాగినట్లయితే హెల్త్కి ఎంతో ఆరోగ్యంగా ఉంటాం ఫ్రెండ్స్. రెగ్యులర్గా తీసుకోవడం వలన హెల్త్ చాలా హెల్తీగా ఉంటుంది. ప్లస్ మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.